నమస్తే, నేను మధు. ఏపీ సీఎం నారా chandrababu నాయుడు గారు ఈ రోజు ఢిల్లీకి వెళ్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. మరి ఆయన ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారు? ఏదైనా మిరాకిల్ జరిగే అవకాశం ఉందా? ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ రోజు బాబు గారు ఢిల్లీకి వెళ్తున్నట్టు తెలుస్తుంది. దేనికోసం వెళ్తున్నారు సార్?
ఆయన ఢిల్లీ వెల్ వెళ్ళడం అనేది అఫీషియల్ న్యూస్. అదే ఢిల్లీ వెళ్ళి ఎవరిని కలుస్తున్నారంటే కేంద్ర మంత్రులు అని చెప్తున్నారు. అఫీషియల్గా మనకు సీఎం ఆఫీస్ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. దాంట్లో అమిత్ షా గారు కూడా ఉన్నారు. అమిత్ షా గారిని కలిసే అవకాశం ఉంది అని చెప్పి అంటున్నారు. కన్ఫర్మ్గా చెప్పట్లేదు, అమిత్ షా గారిని కలిసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం ఫిక్స్ అయినటువంటి టూర్ కాదు అనిపిస్తుంది. అప్పటికప్పుడు ఢిల్లీకి సంబంధించిన టూర్ ఫిక్స్ అయిపోయిందని తెలుస్తుంది. దాని ప్రకారం ఆయన వెళ్తున్నారు. వెళ్తున్న ఒక క్రమంలో ఎప్పుడైనా ఎప్పుడు వెళ్ళినా చెప్పేది ఏంటంటే, అఫీషియల్గా ఎవరు వెళ్ళినా ఏ సీఎం ఉన్నప్పటికి కూడా చెప్పేది ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం, లేదా నిధులు తీసుకురావడం కోసం, లేదంటే రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ స్కీమ్స్ ఉన్నాయి వాటిని సాధించుకోవడం కోసం ఇవన్నీ చెప్తుంటారు. సరే, అవి ఎలాగో అఫీషియల్గా పేపర్ ప్రకటన రిలీజ్ చేస్తారు. అవి కాకుండా పొలిటికల్ ఇష్యూస్ ఏమున్నాయి అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకుంటే కనుక, యాజ్ ఆఫ్ now situation తీసుకుంటే కనుక, నిన్న కాక మొన్న ఆయన పీటీఐకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు chandrababu నాయుడు గారు. ఈ పీటీఐకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఒక క్వశ్చన్ ఏంటంటే, మీరు కేంద్రంలో ఉండేటువంటి రాజకీయాల్లో చురుగ్గా మీరు పాల్గొనే అవకాశం ఉందా, కేంద్ర రాజకీయాల మీద మీ దృష్టి ఏమైనా ఉందా అని అడిగారు క్వశ్చన్. అడిగితే నాకు అలాంటిది ఏం లేదు, ఆలోచన లేదు, నాకు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ముఖ్యం, వీలున్నంత వరకు ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్లో చేయటమే నా ధ్యేయం, నా లక్ష్యం, అంతే తప్ప నాకు సెంట్రల్ రాజకీయాలు, కేంద్ర రాజకీయాల్లో నాకు ఇంట్రెస్ట్ లేదు. గతంలో కూడా నేను సెంట్రల్ రాజకీయాల్లో స్టేట్ నుంచే నడిపింది తప్పితే నేను ఢిల్లీ వచ్చి నడపలేదు అని చెప్పేసి చెప్పారు. సరే, ఓకే, ఆయన యాంకర్ అడిగాడు, ఈయన చెప్పారు, అంతవరకు ఓకే. కానీ ఆ పీటీఐ లాంటి సంస్థ ఆ క్వశ్చన్ ఎందుకు వేసింది అనేది ఒక పెద్ద ప్రశ్న ఇప్పుడు. అంటే అలాంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉందా? పీటీఐ వాళ్ళు ఆ క్వశ్చన్ అడిగారంటే వేగ్గా అడగరు, సంథింగ్ దాని వెనక బిహై గ్రౌండ్ ఏదో ఉంటుంది
అవును, కేంద్రంకి వెళ్ళే ఛాన్స్ ఉంది అడిగి ఉండొచ్చు.
అనే లేదంటే అతను అడగడు కదా.
అవునవును.
ఇప్పుడు అతను పీటీఐ అంటే ముందే అన్ని విషయాలు తెలుసుకొని దాని రిలేటెడ్ క్వశ్చన్స్ అడుగుతారు, వేగ్గా క్వశ్చన్లు అడగరు. రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి వీటన్నిటి గురించి కూడా అడిగారు. కేంద్రం కేంద్రం రాష్ట్రానికి సంబంధాలు ఎలా ఉన్నాయి, కేంద్రం సహాయం చేస్తుందా, ఇవన్నీ అడిగారు, దాని సమాధానం చెప్పారు. అయితే ఈ క్వశ్చన్ పర్టికులర్గా ట్రిగర్ చేస్తుంది. ఎందుకు ట్రిగర్ చేస్తుంది? ఇప్పుడు ఒకవేళ సెంటర్కి తీసుకెళ్తారేమో chandrababu నాయుడు గారిని అనేది సోషల్ మీడియాలో అప్పుడప్పుడు వస్తుంది. రాష్ట్రపతికి తీసుకెళ్తారని కొందరు, ఇట్లా రకరకాలుగా వస్తున్నాయి కదా. అలాంటి పరిస్థితి ఉందా అని అంటే ఇప్పుడు లేదు. మరి ఆ క్వశ్చన్ ఎందుకు అడిగారో, లాంగ్లో అంటే భవిష్యత్తులో జరిగిపో జరగబోయేటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఆయన అడిగాడా, లేదంటే ఇప్పటికిప్పుడు జరుగుతుందా అనేది ఒక చర్చ జరుగుతుంది. కానీ ఇప్పటికిప్పుడు ఇవన్నీ మార్పులు జరగడానికి అవకాశం కనిపించట్లా. మరి మరి అతను ఏ ఉద్దేశంతో అడిగారు అనేది అదొక పెద్ద సందిగ్ధం. అయితే ఇప్పుడు chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు. అది ఆ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాతనే కదా, వెంటనే రెండో రోజు మూడో రోజు ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్తున్న సందర్భంగా political issues number one two three అలా తీసుకుంటే కనుక as of now burning issue ఏముంది? కల్తీ నెయ్యి. ఇది ఆల్రెడీ సిట్ రిపోర్ట్ ఇచ్చింది, షార్ట్ షీట్ ఇచ్చింది, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం అనిల్ కుమార్ సింఘాల్ గారిని జిఏడికి రిపోర్ట్ చేయమన్నారు. ఆయన ప్లేస్లో ముద్దాడ రవిచంద్ర గారిని ఈఓగా చేశారు. ఇవన్నీ పరిణా పరిణామాలు జరిగాయి. జరిగిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్యాంపెయిన్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? మా క్లీన్ చిట్ ఇచ్చింది అనేది. అయితే ఇక్కడ ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే ఆ సూత్రధారులు ఎవరైతే వాళ్ళు ఎందుకు టచ్ చేయట్లేదని చెప్పి ప్రతి జర్నలిస్ట్ నుంచి ఎదురవుతున్నటువంటి ప్రశ్న ఎవరికి, కూటమిలో ఉండే నాయకులకి. దానికి కారణం ఏంటంటే ఢిల్లీ పెద్దలు ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు అనేది ఒకటి బాగా వెళ్ళిపోయింది పబ్లిక్లోకి. అది bjp కి ఎంతో కొంత నష్టం చేకూర్చేటువంటి అంశం.
అవును.
దానికి ఏమైనా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందా? దాని క్లారిటీ కోసమే అమిత్ షా గారిని వీళ్ళని కలవబోతున్నారా అనేది ఒకటి. అక్కడి నుంచి ఏమన్నా సంకేతం వస్తే కనుక స్పీడప్ చేయడానికి. రెండేంటి, రాజ్యసభ. రాజ్యసభకు సంబంధించినటువంటి ఎంపిక జరుగుతుంది.
అవును.
ఈ రాజ్యసభలో సీట్ల షేరింగ్ ఎవరెవరికి ఎన్ని అనే దాని మీద ఒకటి లేటెస్ట్గా ఉండేటువంటిది పరిణామం.
అవును.
మూడేంటి, రాష్ట్రంలో క్యాబినెట్కి సంబంధించినటువంటిది ఏమైనా మార్పులు ఉంటాయి. అలాగే కేంద్రంలో ఉండేటువంటి క్యాబినెట్లో మార్పులు, కేంద్ర క్యాబినెట్ ఎక్స్పెండ్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి గత కొన్ని రోజుల నుంచి వినిపిస్తుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఉండేటువంటి కేంద్ర మంత్రులను మార్చే అవకాశం ఉందా? ఇది తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా, పెమ్మసాని అలాగే రామ్మోహన్ నాయుడు.
అవును.
సో రామ్మోహన్ నాయుడు ఆ మధ్య ఇష్యూ అయింది, ఇది ఇండిగో ఫ్లైట్కి సంబంధించిన ఇష్యూ అయింది. తర్వాత ఫ్లైట్స్ యాక్సిడెంట్ జరిగింది, మొన్న అజిత్ పవార్ చనిపోవడం, ఇవన్నీ కూడా కొన్ని వివాదాస్పదమైన అంశాలు ఉన్నాయి. బహుశా ఆ పోర్ట్ఫోలియోని మార్చడానికి లేదంటే కేంద్ర మంత్రులకు సంబంధించినటువంటి మార్పుల గురించి చర్చించడానికి ఒకవేళ పిలిచి ఉంటారా అనేది మూడో అంశం. ఇవి కాకుండా నాలుగు ఏంటంటే రాష్ట్రంలో ఉండేటువంటి రాజకీయ పరిస్థితులు, అలాగే సమీప భవిష్యత్తులోనే జరగబోయేటువంటి ఐదు రాష్ట్రాల ఎన్నికలు, అస్సాము, తమిళనాడు, అలాగే పశ్చిమ బెంగాలు, వీటికి సంబంధించినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఒకవేళ చర్చించడానికి రమ్మన్నారా ఇక ఇవి కాకుండా అఫీషియల్గా ఏముంటాయి, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి బడ్జెట్ మొన్న అనౌన్స్ చేశారు. బడ్జెట్ అనౌన్స్ చేసిన తర్వాత రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక లోటు లేదంటే రెవెన్యూ లోటు ఇవన్నీ ఉన్నాయి. అవి ఫిలప్ చేయట ఫిలప్ కావడానికి chandrababu నాయుడు గారు ఎప్పటికప్పుడు వాళ్ళని అడుగుతున్నారు కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం హెల్ప్ చేస్తుంది. అది అది మామూలుగా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నట్టు మధ్యలో ఉండేటువంటి ట్రాన్సాక్షన్స్. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఒక మిరాకిల్ ఏదైనా జరుగుతుందా అనేది ఒకటి. ఏమి ఎందుకు అలాంటి సందేహం వస్తుందని అంటే, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళారు, ఆయన ఏదో కలిసి వచ్చారు, అమిత్ షా గారిని కూడా కలిసి వచ్చారు.
అవును
ఆ తర్వాత లోకేష్ గారు వెళ్ళారు, లోకేష్ గారు కలిసి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ chandrababu గారు వెళ్తున్నారు. అంటే ఏదో మనం ఊహించినటువంటి మార్పు, లేదంటే మనం ఊహించినటువంటి ఒక నిర్ణయం అటు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది ఒకటి ఉండబోతుంది అనేది మాత్రం అనుమానం కలుగుతుంది.
జరగబోతుంది తెలుస్తుంది. అవును.
అది ఏమై ఉంటుంది అనేది అంటే నాకు వస్తున్నటువంటి అంటే అనుమానం, లేదంటే నాకున్నటువంటి కొంత ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ కాదు కానీ అనుభవం రీత్యా నాకు కలుగుతున్నటువంటి భావన ఏంటంటే, bjp ఒక స్ట్రాంగ్ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది రెండు విషయాల్లో. ఏంటంటే ఒకటి ఐదు వందల రూపాయల నోట్లు రద్దు, రెండు దేశ రెండో రాజధాని. ఈ రెండింటి విషయంలో ఏదైనా కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా? అందుకే chandrababu నాయుడు గారిని ఏమన్నా అప్రోచ్ అయ్యి మాట్లాడుతున్నారా? ఎందుకంటే ఎన్డీఏలో కీలక భాగస్వామి కదా.
అవును.
సో ఈ రెండు అంశాల మీద ఏమన్నా ఒక అనౌన్స్మెంట్ చేసి ఒక మిరాకిల్ లాగా ఏదైనా క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా? ఇది రెగ్యులర్గా మనకి ఇప్పుడు తాజా పరిస్థితులకు అనుగుణంగా కొన్ని కొన్ని అంశాలను ప్రస్తావించాం. బియాండ్ that ఈ రెండు నాకు అనిపిస్తున్నాయి.
రెండో రాజధాని అనేది ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంది సార్. అది
దేశ రెండో రాజధాని ఎప్పటి నుంచో ఉంది, bjp మేనిఫెస్టోలో కూడా ఉంది దేశ రెండో రాజధాని, ఈవెన్ రాజ్యాంగంలో కూడా ఉంది, అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో కూడా దేశ రెండో రాజధాని అనేది ఉంది. ఎందుకంటే సౌత్ నార్త్ అనేది గ్యాప్ పెరిగిపోతుంది. ఈ సౌత్ నార్త్ గ్యాప్ పెరగకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా సౌత్లో ఎక్కడో దగ్గర దేశ రెండో రాజధాని ఏర్పాటు చేయాలనేది ఎప్పటి నుంచి ప్రపోజల్ ఉంది. దాని గురించి చర్చించడానికి అనేది ఒకటి. సో ఈ ఈ కాకుండా జనగణన ఒకటి ఉంది, జనగణన సంబంధం, అలాగే నియోజకవర్గాల పునర్విభజన, ఈ అంశాల మీద మాట్లాడటానికి అనేది కూడా ఒకటి ఉంది. సో బియాండ్ that ఈ అంశాలు కనపడుతున్నాయి. మరి chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత I think ఇప్పుడు అందరికీ చర్చల్లో ఉన్నట్టు అంశం కాకుండా సంథింగ్ మిరాకిల్ అయితే ఉండే అవకాశం ఉంది అనేది నాకు అను నా జర్నలిజం అనుభవం దృష్ట్యా అనిపిస్తున్నటువంటి ఒక భావన మాత్రమే. చూడాలి ఏమవుతుంది.
సో బాబు గారు అయితే ఢిల్లీకి వెళ్ళడానికి గల కారణాలు రాజకీయ పరిణామాలే కాదు, ఇంకేదైనా మిరాకిల్ జరగచ్చు అని జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తుంటే తెలుస్తుంది. ఎందుకంటే మొన్న రీసెంట్ గానే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, తర్వాత లోకేష్ గారు వెళ్ళారు, ఇప్పుడు బాబు గారు కూడా వెళ్ళారు. మరి చూద్దాం ఆ మిరాకిల్ ఏంటి అనేది. Thank you so much. Thank you sir.